ఒడిసిపట్టి సాగుకు వినియోగిస్తున్న గొట్టిగారిపల్లి ప్రజలు దేశానికే ఆదర్శమని రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ అన్నారు. సంగారెడ్డి జిల్లా కోహీరి మండలం గొట్టిగారిపల్లిలో వాటర్ షెడ్ పథకం అమలును చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వర్రెడ్డి, బీజేపీ నేత మర్రి శశిధర్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ గొట్టిగారిపల్లిలో అవలంబించిన నీటి సంరక్షణ పద్ధతులను రాజస్థాన్ రాష్ట్రంలోనూ అమలు చేస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటర్ షెడ్ పథకాన్ని తెలంగాణలో సమర్థవంతంగా అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ వర్షపు నీటిని ఎలా ఒడిసిపట్టుకోవాలో అనే విధానాన్ని గొట్టిగారిపల్లి గ్రామస్తులు నిరూపించారని అన్నారు.
10%.
ఈ గొట్టిగారిపల్లి యొక్క పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని మొత్తం సమాజానికి తక్కువ వ్యయంతో నీటి లభ్యత అటు వ్యవసాయానికి తాగునీటికి సమకూర్చే విధానాన్ని ఎవరైతే ప్రతిపాదించారో ఆ ప్రతిపాదనను నీటిని అందుబాటులోకి తీసుకురావడమే కాకుండా తాగునీటి ఎద్దడితో బాధపడేటువంటి ఆ ప్రాంత ప్రజలకు ఉపశమనం కలిగించి రైతులకు కూడా వ్యవసాయానికి 3 పంటలు పండించేటువంటి ఈ ప్రతిపాదన సఫలీకృత కావడం.
మనకు పడ్డ వాన మనకు సరిపోతుంది, ఏ ప్రాజెక్టులు అవసరం లేదు. మన వానను ప్రతి ఊరు పడ్డ వాన వాళ్ళే వాడుకుంటే, వేరే బయటికి పారకుండా ఉంటే నిజంగానే మా అవసరం ఉన్న దానికంటే ఎక్కువ నీళ్ళు ఉంటాయి. అట్లనే ఇక్కడ ఉపాధి లేకుంటే బయట వేరే ఊర్లకు వేరే జిల్లాలకు పోయి ఉపాధి చేసారు. ఇప్పుడు మా కళ్ళారా చూసినామంటే ఆ చెరుకు వండుతుంది. నిజమైన లక్షణాలు ఏముండాలంటే తక్కువ ఖర్చు పెట్టి మన రైతాంగంకి ఎట్లా లాభం. ఇదే మోడల్ నేను తప్పనిసరిగా వికారాబాద్ జిల్లాలో అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తాను. దానికి కేంద్ర ప్రభుత్వము కేంద్ర నిధులు తీసుకొస్తాము.